హస్తినలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. తన పర్యటనలో భాగంగా ఏఐసీసీ చీఫ్ ఖర్గేను కలిశారు. మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఖర్గేను కలిసిన రేవంత్ తెలంగాణ పీసీసీ చీఫ్ నియామకం, నామినేటెడ్ పోస్టుల భర్తీ, కేబినెట్ విస్తరణపై చర్చించే అవకాశాలున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్.
శ్వేత, ప్రస్తుతానికైతే ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో సమావేశం కొనసాగుతుంది. అయితే ఈ వారంలోనే ఏఐసీసీలో నిర్వహించిన పార్టీ సమావేశానికి రేవంత్ రెడ్డి, తెలంగాణకు సంబంధించిన నేతలు ఎవరు కూడా హాజరు కాలేదు. సో ఈ నేపథ్యంలో మల్లికార్జున్ ఖర్గేని కలిసి ఈ అంశాలపైన చర్చిస్తున్నారు. అయితే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కేటగరైజేషన్ అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దానిపైన ఏఐసీసీకి సంబంధించిన పెద్దలతో సమావేశం కాలేదు. ప్రస్తుతం ఆ అంశం పైన కూడా చర్చిస్తున్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని వర్గాలను కలుపుకోపోయే విధంగా ఈ కేటగరైజేషన్ అనేది కూడా చేపట్టే విషయం పైన కూడా చర్చిస్తున్నారు. దాంతో పాటుగా రాష్ట్రంలో రాజకీయ పరిణామాల పైన కూడా ఆయన మల్లికార్జున ఖర్గేతో చర్చిస్తున్నట్లుగా సమాచారం. గత కొద్ది కాలంగా ఇటు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా విలీనం అవుతాయి, లేదంటే క్లోజ్ గా కలిసి పనిచేస్తాయని చెప్పేసి కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ పరిణామాలపైన కూడా మల్లికార్జున ఖర్గేతో చర్చిస్తున్నట్లుగా కూడా సమాచారం. దాంతో పాటుగా నామినేటెడ్ పోస్ట్ భర్తీ ఏదైతే ప్రస్తుతం తెలంగాణ నుంచి ఒక స్థానం అనేది కూడా ఖాళీ అయిందో ఆ ఖాళీ అయిన స్థానం నుంచి అభిషేక్ మను సింఘ్విని ఎలాంటి పోటీ లేకుండా గెలిపించే విషయం వీటన్నిటిపైన కూడా చర్చ జరుపుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ అనేది కూడా ఇంకా ఖరారు కాలేదు. ఒకవేళ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కనుక దొరకకపోయినట్లయితే కేసీ వేణుగోపాల్ని కలిసి ఆయన నేరుగా హైదరాబాద్ బయలుదేరి రావచ్చు. అయితే సాయంత్రం తిరుగు ప్రయాణం అవుతానని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అయితే సమావేశం అనేది అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. సో ఓవరాల్ గా ఏ అంశాలపై డిస్కషన్ చేశారనే దానిపైన కొంత స్పష్టత అనేది కూడా రావాల్సి ఉంది.
Right Shirish, thank you.